Hi, welcome back to my channel. ఈరోజు కథ మాంగళ్య బంధం ముప్పై నాలుగో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అంజలి లేదు నేనే చావాలి అంటూ తన బుర్రకి ఎయిమ్ చేసుకుని షూట్ చేసుకుంది. ఇదంతా గమనిస్తున్న అర్జున్కి సిచ్యువేషన్ అర్థమై వెంటనే అలర్ట్ అయి గన్ తప్పించాడు. దానితో ఆ బుల్లెట్ అంజలి షోల్డర్కి తగిలి అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. అంజలి గారు లేవండి లేవండి అంటూ అంజలిని కదుపుతూ ఏడుస్తూ ఉంటుంది వసు. చిన్నమ్మ దానికేం కాలేదు, బ్రతికిపోయిందిలే, కానీ నువ్వు ఏడుస్తూ అందరి కోసం ఇలా వేస్ట్ చేయకు నీ కన్నీటిని అంటూ వసుని దగ్గరికి తీసుకుంటాడు. కాసేపటికి పోలీసులు వస్తారు. ఆ కాసేపటికి మెంటల్ హాస్పిటల్ వాళ్ళు కూడా వస్తారు. ఎందుకు అనేగా అంజలి మెంటలీ డిస్టర్బ్ అయిందని అర్జున్కి అనుమానం రాబట్టి ఇక అంజలిని పోలీసులు డాక్టర్లు చూసుకుంటారని అర్జున్ వసు ఇద్దరూ గీతగారి దగ్గరికి పరుగందుకున్నారు. అర్జున్ వసులు వెళ్ళే అప్పటికే ఆపరేషన్ ఇంకా జరుగుతూ ఉంది. వసు వాళ్ళ నాన్నగారిని పట్టుకుని గట్టిగా ఏడ్చేసి ఏడ్చేసింది క్షమించండి అంటూ. పిచ్చి పిల్ల, మీ పిన్నికి ఏం కాదు, అసలు ఇదంతా నీ వల్ల కూడా కాదు, అదే అడ్డుపడిందంతే, నువ్వు ఏడవకు, అంతా బానే ఉంటుంది, మీ పిన్ని నన్ను వదిలేసి అంత త్వరగా వెళ్ళదులే అంటూ లేని నవ్వు తెచ్చుకున్నారు మొహం మీదకి వెంకట్ గారు. చిన్నమ్మ అంటూ తన భుజాల చుట్టూ చెయ్యి వేసి పక్కనే కూర్చోబెట్టుకుని ఏం కాదు నువ్వు కంగారు పడకు అంటూ తన తల నిమురుతూ కూర్చుంటాడు అర్జున్. కాసేపటికి డాక్టర్స్ బయటకొచ్చి గీతగారు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గీతగారు హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు వసూనే చూసుకుంది. ఇక ఆవిడ మంచిగా కోలుకొని పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేశారు. ఆ రోజు సాయంత్రం స్వర్ణ ఆనందంగా కమల్ని చుట్టేసింది. అబ్బో రాణిగారికి ఇప్పటికి దయ కలిగిందన్నమాట అంటాడు నవ్వుతూ. స్వర్ణ నవ్వుతూ ఇంకా గట్టిగా కమల్ని చుట్టేస్తూ అసలు ఇవాళ నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను తెలుసా అంటుంది. చెప్పకు, ఇలానే ఒక ముద్దిచ్చి చూపించు అంటూ స్వర్ణ పెదాల్ని అందుకుంటాడు కమల్. స్వర్ణ కమల్ని తోసేసి ముందు నేను చెప్పేది విను అంటుంది. రాక్షసి పెళ్ళవని ఇలా మధ్యలో తోసేసినందుకు పనిష్మెంట్ల మీద పనిష్మెంట్లు ఇవ్వకపోతే చూడు అంటాడు కోపంగా. స్వర్ణ చటుక్కున కమల్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి ఇప్పుడు నేను చెప్పేది చక్కగా వింటే ఇలానే ఎన్ని కావాలంటే అన్ని పనిష్మెంట్లు ఇక్కడే తెల్లారే వరకు ఇచ్చేస్తా అన్నమాట అంటుంది. నాకు తెలిసి పెద్ద విషయమే ఉంటుందే అంటాడు స్వర్ణాన్ని తీసుకుని. పెద్ద విషయమే కానీ సంతోషాన్నిచ్చే విషయం మా అమ్మ అంటూ జరిగిన విషయం చెప్తూ ఉంది. ఒకరోజు గీత తన రూమ్లో నుండి మెల్లగా నడుచుకుంటూ వాసు వాళ్ళ రూమ్ వైపు అడుగులు వేస్తుంది. అది చూసిన స్వర్ణ కూడా గీతగారి వెనక వెళ్తుంది మెల్లగా. అమ్మా వసు అని బయటే నుండి పిలుస్తారు. వసు తలుపు తీసి పిన్ని రండి పిన్ని, ఏమైనా కావాలా అంటుంది. గీత లోపలికి వస్తూ అర్జున్ ఏం చేస్తున్నాడా అని చూస్తూ ఉంది. ఆయన బాల్కనీలో ఉన్నారు పిన్ని, పిలవమంటావా అంది. హా అంటూ నించుంది. రండి ఆంటీ, ఏంటి ఇలా వచ్చారు, ఏమైనా పనుందా అన్నాడు అర్జున్. గీత తల వంచుకుని నన్ను క్షమించండి బాబు, ఇద్దరు చిన్న వయసు, అందున నా కూతురు అల్లుడు అయిపోయారు, అందుకే మీ కాలు పట్టుకుని అడగలేకపోతున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. అర్జున్ ఒక్కడుగులో ఆమెను చేరుకుని అయ్యో ఆంటీ మీరు పెద్దవారు, ఏంటా మాటలు అంటూ ఆమె చేయి పట్టుకుని అక్కడే సోఫాలో కూర్చోబెడతాడు. బస్సు ఆమె కాళ్ళ దగ్గర కూర్చుని పిన్ని ఇంకెప్పుడు అలా మాట్లాడుకు అంటుంది ఏడుస్తూ.
వసు తల నిమురుతూ అర్జున్ వైపు చూసి అప్పటి వరకు ఆమె బొడ్లో దాచుకున్న పేపర్స్ తీసిస్తుంది. అర్జున్ అవి చూసి, ఆంటీ ఇందులో ఏమైనా తప్పుగా ఉందా, అవి సరిచేయమంటారా అంటాడు. ఆమె ఎందుకు ఇస్తుందో అర్థం కాక. తప్పు అందులో లేదు అల్లుడు గారు, నాలోనే ఉంది. అది తీ తెలుసుకునేందుకు చాలా లేట్ అయింది. ఇప్పటికైనా నా తప్పులకి కొంచెమైనా ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు నేను బ్రతకడం కూడా అనవసరం అంటూ కళ్ళ వెంబడి నీళ్లతో ఈ పేపర్సు అని వాటిని చింపేసి, నా చిన్న కూతురికి మీ తమ్ముడితో పెళ్లి జరిపించండి, అంతే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అంటూ ఏడుస్తారు. పిన్ని ఊరుకోండి అంటూ ఆమెని పట్టుకుంటుంది వసు. అర్జున్ నవ్వుతూ, అత్తయ్య మీరు అడిగినా అడగకపోయినా నాది నా తమ్ముడిది అంటూ ఇక్కడ వేరుగా ఏమీ లేదు. నా సంపాదనైనా వాడి సంపాదనైనా మా అందరిది అవుతుంది. మీ చిన్నమ్మాయిని మేం పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాం, మీరు బాధపడకండి అంటాడు. అంటే మీరు నన్ను క్షమించినట్టేనా అంటుంది ఆశ్చర్యంగా గీత. అవేం మాటలత్తయ్య, కుటుంబం అన్నాక కలిసిపోవడమే కానీ క్షమించడాలు ఎక్కడుంటాయి అంటూ ఆమెని హత్తుకుంటారు ఇద్దరు. ఇదంతా తలుపు చాటు నుండి చూస్తున్న స్వర్ణకి ఆనందం ఆశ్చర్యంతో తనకే తెలియకుండా కళ్ళ వెంబడి నీళ్లు జలపాతాలుగా అయితే ఆ సంతం సంతోషం పంచుకోవడానికి కమల్ దగ్గరికి పరుగునెళ్ళింది. ఇది జరిగింది అంటూ కమల్ ఫేస్లోకి చూసింది. పోనీలే, నీ మనసులో బాధ పోగొట్టారు అత్తయ్య గారు, ఇంకంతకంటే ఇంకేం కావాలో చెప్పు అంటాడు సంతోషంగా. అయితే ఇంకేం అక్కర్లేదు అంతేనా అంటుంది నవ్వుతూ. ఆహా అవునే, పెళ్ళి ఫిక్స్ అయిన దగ్గర నుండి ఒక్క ముద్దు లేదు ముచ్చట్లేదు, ఇదే విషయం మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావని నన్ను ఏడిపిస్తున్నావా, నీకు పనిష్మెంట్లే కరెక్టే అంటూ స్వర్ణ పెదలు అందుకున్నాడు. స్వర్ణ కూడా ఈసారి మనస్ఫూర్తిగా కమల్ని ముద్దుని అందుకుంది. ఇక పెళ్లి పనులు జోరు అందుకున్నాయి. అర్జున్ కూడా ఆఫీస్కి విహారిని విహారికి అప్పచెప్పేసి వసుతో పాటు కలిసి ఇంటికెళ్ళాడు. అక్కడ అంతా హడావిడిగా ఉండడంతో అన్ని పనుల్లో ఒక చేయి వేస్తూ అర్చన, చంటి మరియు స్వర్ణ కమల్ల వివాహం చాలా ఘనంగా అందరి నవ్వుల మధ్య జరిపించేశారు. ఇక పెళ్ళైన జంటలకి ఆ రాత్రి తొలిరేయి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇద్దరినీ చక్కగా రెడీ చేస్తుంది వసు. అక్కడ ఆ ఇద్దరితో నవ్వుల్లో పడ్డాడు అర్జున్. చిన్నమ్మ అంటూ పిలిచింది కాంతం. హా అత్తమ్మ అయిపోవచ్చింది అంటుంది. ఇద్దరు కుందనపు బొమ్మల్లా ఉన్నారు అంటూ మురుసుకుని, చిన్నమ్మ నువ్వు నాతో పాటురా, చిన్న పనుంది. హా అలాగే అత్తమ్మ అంటూ ఆవిడ వెనకే నడుస్తుంది వసు. వసుని తన రూంలోకి తీసుకుని వెళ్ళి ఈ చీర కట్టుకుని రమ్మా అంటారు కాంతం. వసు చీరని చూసి సరే అంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ చీరని కట్టుకుని వస్తుంది. వసుని అద్దం ముందు కూర్చోబెట్టి తన నగలన్నీ పెడుతూ ఉంటారు కాంతం గారు. అత్తమ్మ ఎందుకు నాకు ఇవన్నీ అంటూ ఆగిపోతుంది అడగలేక. కాంతం నవ్వుతూ, నేను వాడిని కన్న తల్లిని, నాకు ఏమీ తెలియదు అనుకుంటే సరిపోతుందా అంటూ నవ్వి, ఇప్పటి వరకు మీరు దూరంగా ఉన్నది చాలు, కానీ ఇవాళే మీకు కూడా ముహూర్తం, ఇక నా కొడుకు ఈ రాత్రితో నీ మొగుడుగా మారాలి, అర్థమైందా అంటారు పెద్దతనంగా. అమ్మో అత్తమ్మకి తెలిసిపోయిందా అనుకుని బాధపడ భయపడుతూ తల వంచుకుని అలానే ఉంటుంది వసు.
రాఘవ అర్జున్ని పిలిచి పట్టుబట్టలిచ్చి రెడీ అయ్యి తన రూంలోకి వెళ్ళమని చెప్తాడు. ఎందుకు అని అడిగితే ఏం సమాధానం వినాలో అనుకుంటూ పల్లెకిలించి కామ్గా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. రాఘవ నవ్వుకుంటూ కాంతంగారి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అందరూ పడుకున్నారని చూసుకుని వచ్చాక పాల గ్లాస్ చేతికిచ్చి, చిన్నమ్మ అందరూ పడుకున్నారు, ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలీదు, అందరూ మీరు కలిసిపోయారని అనుకుంటున్నారు, అందుకే వాళ్ళకి ఈ విషయం తెలిసి బాధపడడం ఇవన్నీ ఎందుకని ఇప్పుడు ఈ టైంలో పంపిస్తున్నాను అంటూ అన్ని జాగ్రత్తలు చెప్పి రూమ్కి పంపించారు కాంతంగారు. అక్కడ రూమ్లోకి వెళ్ళిన అర్చనని చూసి చంటి గుండెల మీద చేయి వేసుకుని వెనక్కి పడిపోయాడు. రే చంటి, రే లేవరా, ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అని ఇలా పడిపోతే ఎలారా జరుగుతుంది ఫస్ట్ నైటు అంటూ కదుపుతూ ఉంటుంది అర్చన. ఆ కుదుపులకి తేరుకొని, ఎప్పుడు చూడు రౌడీలా కనిపించే పిల్లవేనా నువ్వు, ఇవాళ పదహారాణాల పడుచుదనంతో నా ముందు నించునింది అంటాడు అయోమయంగా చంటి. అందుకే వసుకు చెప్పాను వాడు నన్ను ఇలా చూస్తే పోతాడే అని, వింటేగా అంటుంది చంటి పక్కన కూర్చుంటూ అర్చన. ఏ మా చెల్లిని ఏమనుకు బంగారం అంటాడు చంటి. సరే బయటికెళ్ళి రైట్ సైడ్ తిరిగితే వసు రూమ్ వస్తుంది. దేనికి అంటాడు చంటి. వెళ్ళి భజన ప్రోగ్రాం చేసుకోపో అంటూ కోపంగా లేచి వెళ్ళిపోతుంది బాల్కనీలకి. అమ్మని దీనికి బాగా కాలిందే అనుకుంటూ వెళ్ళి అర్చనాని బ్రతిమలాడడం స్టార్ట్ చేశాడు. అర్చు ఎంతకీ వినకపోతే అర్చనాని ఎత్తుకుని వచ్చి బెడ్ మీద పడేసి, ఇప్పటికైనా నిన్ను మాట్లాడనీకుండా చేసే ఛాన్స్ దొరికింది, కోపం వచ్చినట్టు నటించి నా నుండి తప్పించుకుంటావా, అంత లేదు అంటూ అర్చనాని ఓడించే పనిలో పడ్డాడు. కమల్ స్వర్ణాల సంగతి సరే సరే, కమల్ పనిష్మెంట్ అంటూ ఇప్పటి వరకు తనని ఏడిపించిన స్వర్ణాన్ని ఒక ఆట ఆడుకుంటూ పూర్తిగా స్వర్ణాన్ని సొంతం చేసుకునే పనిలో పడ్డాడు మనోడు. వసు పాల గ్లాస్ తీసుకుని లోపలికెళ్ళింది. మన హీరో అర్జున్ మాత్రం ఆ పంచ కట్టుకోవడం రాక దానితో తంటాలు పడుతూ ఉండగా తన ప్రేయసి అడుగు సవ్వడి విని వెనక్కి తిరిగి కట్టుకున్న పంచ వదిలేసి మరి అలానే నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నాడు. వసు ఎత్తిన తల దించకుండా ఆ చేతిలో గ్లాసుని పట్టుకుని అలానే నించునింది. ఇక్కడ మన అర్జున్ పంచ ఓడి పడిపోయినా పట్టించుకోకుండా అలానే నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయాడు. ఎంతసేపటికి అర్జున్ మాట్లాడకపోయేసరికి చిన్నగా తలెత్తిన వసుకి బాబు అలా నించోవడం చూసి నవ్వొచ్చేసింది. వెంటనే వెనక్కి తిరిగి చిన్నగా దగ్గింది. ఆ దగ్గుకి లోకంలోకి వచ్చిన అర్జున్ తనని అలా చూసుకుని వెంటనే ఆ పంచని లుంగీలా కట్టుకుని అటూ ఇటు తిరుగుతూ కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఎలా చిన్నమ్మని పిలవాలా అని. వసు ఇలా కాదు అనుకుని తనే అర్జున్ దగ్గరికి వెళ్ళి పాలు తీసుకోండి అంది. అర్జున్ వెంటనే తీసుకుని గటగటా తాగేస్తున్నాడు. అయ్యో అర్జున్ గారు అన్నీ మీరే తాగేయకూడదు అని చెప్పేలోపే మొత్తం తాగేసి తన చేతిలో ఖాళీ గ్లాస్ పెట్టాడు. Thanks చిన్నమ్మ అని చెప్పి మెల్లగా వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాడు.
వసు ఏమీ చేయలేక ఆ గ్లాస్ అక్కడే పెట్టి వచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. చిన్నమ్మ, నువ్వు ఇలా చాలా బాగున్నావు, కానీ మరీ నీ నగలు వేసుకుంటే మెడ నొప్పి పుట్టదా అన్నాడు. ఇందాక నుండి అదే అడుగుదాం అనుకుంటున్నాను అర్జున్ గారు, వీటిని కొంచెం తీస్తారా, చాలా బరువుగా ఉన్నాయి, అత్తమ్మ మాట కాదనలేక వేసుకున్నాను అంటుంది. అవునా, అమ్మ అంతే, తనకి నచ్చితే మనం చెప్పేది వినదు అని నవ్వుతూ, అవును ఎందుకు సడన్గా ఈయన నగలు వేసి పంపింది అంటాడు అర్థం కాక. వసు అర్జున్ మొహంలోకి చూస్తూ, మన గురించి అత్తమ్మకి తెలుసట అందుకని అంటూ ఆగిపోయింది సిగ్గుతో. మా అమ్మ బంగారం అసలు అనుకుంటూ, మా హా అందుకని అంటే అది అంటూ చెప్పలేక తలదించుకుని ఉంటుంది వసు. అర్జున్ వసు తల పైకెత్తి, అందుకని మనకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు అంతేనా చిన్నమ్మ అంటాడు నవ్వుతూ. వసు ఇక అర్జున్ కళ్ళలోకి చూడలేక అతని గుండెలపై వాలిపోయింది. అర్జున్ వసు తల నిమురుతూ, మరి ఇంత సిగ్గు అయితే మనకి ఫస్ట్ నైట్ అయినట్టే అంటాడు అల్లరిగా. వసు అర్జున్ని గట్టిగా హత్తుకుంటుంది మాట్లాడకుండా. అర్జున్ వసు మెడ మీద ముద్దు పెట్టుకుందాం అనుకుని చూస్తే ఆ మెడంతా నగల దుకాణంలా కనపడింది. ఇక మెల్లగా ఒక్కొక్కటి తీస్తూ పూర్తిగా అన్నీ తీసేసి, అమ్మో నా ఓపికంతా ఈ నగలు తీయడానికే సరిపోయింది చేతులు చూసుకుంటూ, మరి ఇన్ని నగలా అంటాడు రొప్పుతున్నట్టు. అయ్యో అర్జున్ గారు సారీ, నొప్పిగా ఉందా అంటుంది కంగారుగా. హా అక్కడ కాదు ఇక్కడ అంటాడు తన గుండెల మీద చేయి వేసుకుంటూ. ఇంత అందం కళ్ళకి దగ్గరగా ఉంటే అంటాడు కన్ను కొడుతూ. మిమ్మల్ని అంటూ అర్జున్ని కొడుతుంది వసు. అర్జున్ వసు చేతుల్ని పట్టుకుని ఆపి, చిన్నమ్మ నీకు మనస్ఫూర్తిగా ఇష్టమే కదా, నేను చెప్పా కదా ఎన్ని రోజులైనా ఆగుతాను అంటున్న అర్జున్ నోటి మీద వసు చేయి పెడుతూ కళ్ళతోనే తన అంగీకారం తెలుపుతుంది. అర్జున్ వసుని హత్తుకుంటూ తన మెడ మీద ముద్దు పెట్టుకుని, చిన్నమ్మ welcome to our world అంటూ తనని అల్లుకుపోయాడు. వసు కూడా ఇంతకాలం తను పడిన ఆ టార్చర్ నుండి బయటపడి అర్జున్ అందిస్తున్న ఆనందాన్ని తన సొంతం చేసుకుంది. తనని తన అర్జున్కి సొంతం చేసింది. ఆ రాత్రి వాళ్ళ జీవితాలకి కొత్త ప్రపంచాన్ని అందించింది. తెలతెలవారుతుండగా మెలకువ వచ్చిన అర్జున్ తన పక్కనే అలసిపోయి నిద్రిస్తున్న తన ప్రియసఖి మోము చూడగానే నైట్ జరిగిందంతా గుర్తుకొచ్చి చిన్న నవ్వు పెదాలపై వాలింది. వసుని చూస్తూ ఉన్నాడు రెప్పవేయకుండా. అర్జున్ చూపులకి వసు కూడా నిద్రలేచింది. తనని చూస్తూ ఉన్న అర్జున్ని నవ్వుతూ ఏంటి అంటూ కళ్ళతో పలకరించింది. ఏం లేదు చిన్నమ్మ అన్నాడు అర్జున్ చేతిని చుట్టుకుంటూ. ఏం ఆలోచిస్తున్నారు అంతలా అని అడిగింది. నేను వేసిన ఒక్క రాంగ్ స్టెప్ నేను నాకు దూరం చేసేది అని తలుచుకుంటే భయం వేసేది మా అన్నాడు. అలా జరగలేదు కదా అర్జున్, ఇప్పుడు నేను నీ సొంతమే కదా, ఇంకా ఎందుకు ఇలాంటి ఆలోచన మీకు అంది. నువ్వు నాకు చాలా అపురూపం బుజ్జమ్మ, పొరపాటును కూడా ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను కూడా, అందుకే ఈ విషయం ఎప్పుడు నా మైండ్లో పోనివ్వను అంటాడు. వసు అర్జున్ గుండెల మీద తన తల పెట్టుకుని ముద్దు పెట్టుకోబోతుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం నిన్ను కష్టపెట్టడం తప్పట్లేదు చిన్నమ్మ అన్నాడు. ఎందులో అర్జున్ అంటుంది అర్థం కాక. ఇందులో అంటూ మళ్ళీ దుప్పటి కప్పేస్తాడు ఇద్దరికి. అయ్యో అర్జున్ గారు వదలండి, పొద్దు పొద్దునే ఏంటిది అంటుంది. వసు పైకి లేస్తూ, ఎర్లీ మార్నింగ్ రొమాన్స్ చాలా బాగుంటుంది చిన్నమ్మ, ఒక్కసారి టేస్ట్ చేద్దాం మనం కూడా అంటూ వసు పెదాల్ని అందుకున్నాడు. వసు ఎప్పుడు అర్జున్ వశం అయిపోయిందిగా, ఇక కాదు అనలేకపోయింది. ఎప్పటికో తనని వదిలిన అర్జున్ నుదుటిపై చెమటను చూసి లేచి చక్కగా చీర కట్టుకున్న వసు తన కొంగుతో ఆ చెమటను తుడిచి వెళ్ళబోతున్న వసు చేయి పట్టుకుని ఆపేస్తూ, చిన్నమ్మ ఎక్కడికి? బయటికి. ఎందుకు అన్నాడు. ఇంట్లో అందరూ ఉన్నారు అర్జున్ గారు, నేను బయటికి వెళ్ళకపోతే అత్తమ్మ వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి. వాళ్ళు ఏమనుకోరు కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళకు చిన్నమ్మ అంటూ తనని మీదకు లాక్కుంటాడు. అప్పటి వరకు కష్టపడి కట్టుకున్న చీరని అర్జున్ మొత్తం తీసేస్తుంటే, అర్జున్ గారు ఇది అన్యాయం అంటుంది ఏడుపు ఫేస్ పెట్టి. కాదు, నువ్వు చేసేదే అన్యాయం, మన పెళ్ళైన ఇన్నాళ్ళకి కరుణించావు, అంతలోనే వెళ్ళిపోతానంటే ఎలా చిన్నమ్మ అంటూ తనని హత్తుకొని నిద్రపోయాడు. వసు మాటలు చెప్తూనే నిద్రపోయిన అర్జున్ని చూసి చిన్నగా నవ్వుకుని, ఎక్కడికి వెళ్ళను అర్జున్ గారు, మీ దగ్గరే ఉంటాను అంటూ తను కూడా అలానే నిద్రపోయింది. అలా వాళ్ళ జీవితంలో అద్భుతమైన ప్రియమైన రోజులు స్టార్ట్ అయ్యాయి. అర్చన, చంటి అలానే స్వర్ణ, కమలాలు ఆ రోజు ఆ రోజే అందరికీ చెప్పి హనీమూన్ ట్రిప్కి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత స్థలం మెంటల్ హాస్పిటల్. అంజు ఇప్పుడు ఎలా ఉంది అంటాడు ఆనంద్. అంజలి మాట్లాడదు. అంజు మన బేబీరా, ఇటు చూడు అంటూ వాళ్ళ బిడ్డని చూపిస్తూ నీకోసమే చూస్తుంది మా అంటాడు బాధగా ఆనంద్. అంజలి తన బిడ్డని చూసినా చలనం లేకుండా అలానే చూస్తూ ఉంటుంది కానీ మాట్లాడదు. సరే అంజు, నేను మళ్ళీ వస్తాను, ఈసారి నా అంజుగా మాత్రమే నిన్ను చూడాలి అని చెప్తూ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అంజలి అలానే వెళ్తున్న ఆనంద్ని పాపని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. డాక్టర్, ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అన్నాడు ఆనంద్. మీరు పాప కనపడినా కూడా తనలో చలనం లేదని, అలానే నెగిటివ్ కూడా ఏం రియాక్ట్ అవ్వలేదు కాబట్టి we hope we have hope అని తను త్వరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది మిస్టర్ ఆనంద్ అంటాడు. Thanks doctor అంటూ పాపని తీసుకుని వెళ్తాడు ఇంటికి ఆనంద్. అలా అంజలి మారి తన దగ్గరికి రావడానికి ఆనంద్ ఎదురు చూస్తాడు. ఎంతైనా ఇష్టపడి పెళ్లి చేసుకుని మనస్ఫూర్తిగా ప్రేమించిన భార్య కదా, అందుకే వదులుకోలేక క్షమించేశాడు. టూ ఇయర్స్ తర్వాత ఒకరోజు చల్లని సాయంత్రం వేళ చిన్నమ్మ చిన్నమ్మ అని అరుస్తూ లోపలికెళ్ళాడు అర్జున్. ష్ మెల్లగా అంటూ అప్పుడే తన పాపకు పాలిచ్చి అర్జున్ని పిలిచాడు అని లేవబోతుంటే, హా పర్లేదు పర్లేదు పడుకో చిన్నమ్మ, ఇంట్లో ఎక్కడా మీరు కనపడకపోతే ఇలా అరుచుకుంటూ వస్తున్నాను అంటూ మెల్లగా చెప్పి తన భార్యని హత్తుకుని మరీ పడుకుని ఉన్న తన యువరాణిని చూస్తూ చిన్నగా తన బుగ్గపైన ముద్దు పెట్టుకున్నాడు. వసు నవ్వుతూ చూస్తూ ఉంటే వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని తన పక్కనే చేరి తనని వెనక నుండి హత్తుకొని అలానే నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. ఒకవైపు తన కూతురు, ఇంకోవైపు తన భర్త తనని చుట్టుకొని పడుకోవడం చూసి మురిసిపోతూ ఇద్దరికీ ముద్దు పెట్టి తను కూడా వాళ్ళతో పాటే నిద్రపోయింది. ఇక చంటి ఆర్చు విషయానికి వస్తే ఆర్చు Ninth month pregnant. ఇక చంటి హడావిడి అంతా ఇంత కాదు. పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు ఇలా పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవడం ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనిపించి ఎప్పుడెప్పుడు ఆ బొజ్జులో బేబీ బయటకు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. స్వర్ణ కమల్ కూడా అప్పుడే స్వర్ణ కన్సీవ్ అవ్వడంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అర్జున్ తన జీవితం ఎవరితో అయితే పంచుకోవాలని అనుకున్నాడో తనతోనే అనుకుని అనుకునే రీతిలో కలిసి జీవిత ప్రయాణం సాగించడంలో చాలా ఆనందపడ్డాడు. కానీ అలా మారని మనిషిలా ఉండిపోయి ఉంటే తన జీవితం ఇలా ఇంత ఆనందంగా ఉండేదే కాదు కదా. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, అందరూ చెప్పేది ప్రేమ అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. అదే జీవితం అనుకుంటే ఆ ప్రేమ కోసం తనకి ఉన్న కుటుంబాన్ని అలానే తన నూరేళ్ల భవిష్యత్తుని వదిలేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ కాదు అంటాను. మనల్ని ప్రేమించేవారు ఒక్కరైనా మన జీవితంలో ఉండడం మన అదృష్టం. ఆ అదృష్టాన్ని వదులుకోకూడదు. మరి మన వసు అర్జున్ల కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.